Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన టాపిక్తో మేము ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, Jaama. చలికాలంలో సీజనల్గా లభించే ఫ్రూట్స్లో Jaama కథే వేరు. ఇది రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. జామలో విటమిన్ సి ఉండడం వలన ఇన్ఫెక్షన్లు, జలుబు, దగ్గులు లాంటివి మనకు దరిచేరవు. ఆరోగ్యానికి మేలు చేసే పండ్లలో Jaama ఒకటి. ఇది తినడానికి రుచిగా ఉంటూ శరీరంలోని అనేక సమస్యలను దూరం చేస్తుంది. Jaama పండు తినని, ఇష్టపడని పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా ఉండరు. అంత ఇష్టంగా తింటారు ఈ Jaama పండుని. ఇంకా జామతో పిల్లలకు జెల్లీ, జామ్, మురబ్బా వంటివి కూడా చేసి వారికి తినడానికి ఇవ్వవచ్చు. అయితే ఈ పండ్లలో పైనాపిల్ని రారాజు అని పిలిస్తే, జామలోని ఉన్న వైద్య గుణాలు మరియు సామర్థ్యాల కారణంగా పండ్లలో రాణి అని జామను పిలుస్తారు. అదే జామలో అయితే నారింజ కంటే 4 రెట్లు ఎక్కువ విటమిన్ సి మరియు పైనాపిల్ కంటే 3 రెట్లు ఎక్కువ ప్రోటీన్లు మరియు 4 రెట్లు ఫైబర్ ఉండడం వలన జామను Superfruit అని కూడా పిలుస్తారు. అయితే విత్తనాలు, గింజలు గల Jaama పండులోనైతే దాని మధ్యలో 100 నుండి 500 వరకు చిన్న విత్తనాలు అంటే గింజలు ఉంటాయి. అదేవిధంగా Jaama పండులో ఎక్కువగా 21% విటమిన్ ఏ ఉండడం వల్ల ఇది కంటి చూపు మెరుగుపరుస్తుంది. అలాగే క్యాట్రాక్ట్ వంటి సమస్యలు కూడా పెరగకుండా ఈ Jaama అడ్డుకుంటుంది. దీనిలో ఉండే ఫోలిక్ యాసిడ్ గర్భిణీలకు చాలా మేలు చేస్తుంది. అలాగే Jaama పండ్లలో విటమిన్ సి, లైకోపిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా మనకు లభిస్తాయి. దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు రోజుకు ఒక్క Jaama పండు తింటే వారికి వెంటనే రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుందని, ఇంకా ఇతర ఉదర సమస్యలు అనేవి రాకుండా Jaama దివ్య ఔషధం అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
అయితే ఈ జామ పండ్లలో అరటి పండ్ల కంటే ఈ జామలోనే పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మరియు ఇది అధిక రక్తపోటుని నియంత్రించడంలో కూడా ఈ జామ అనేది సహాయపడుతుంది. అదేవిధంగా డయాబెటీస్తో బాధపడేవారు ఇది జామను తినకూడదని భ్రమపడుతూ ఉంటారు. కానీ వారు కూడా నిరభ్యంతరంగా ఈ జామ పండును తినవచ్చు. దీనిలో విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తూ బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ జామను తినడం వల్ల సోడియం, పొటాషియం పాళ్ళు సమతూకంగా మన శరీరానికి లభిస్తాయి. ముఖ్యంగా హైపర్ టెన్షన్కు గురికాకుండా బ్లడ్ ప్రెషర్ను ఎక్కువగా నియంత్రిస్తుంది. అందువల్ల గుండెకి సంబంధించిన సమస్యలు అనేవి ఎట్టి పరిస్థితులను కూడా రాకుండా ఈ జామ అడ్డుకుంటుంది. అదేవిధంగా జామను తినడం వలన మనకు తక్షణ శక్తి వస్తుంది. తద్వారా కండరాలకు విశ్రాంతి అనేది కలుగుతుంది. దీని వలన ఒత్తిడి కూడా తగ్గి కిడ్నీలో ఎక్కువగా రాళ్ళు ఏర్పడే అవకాశాలు కూడా తక్కువగా ఈ జామ తినడం వలన ఆ విధంగా చేస్తుంది. జామలో పీచు పదార్థం అధికంగా ఉండడం వలన బరువు తగ్గాలనుకునేవారు తమ డైట్లో జామ పండును తప్పనిసరిగా తీసుకుంటే వారికి బరువు తగ్గే ఉత్తమ ఔషధంగా ఈ జామను చెప్పవచ్చు. అలాగే జామను తింటూ ఉంటుంటే శరీరంలో ఉండే నొప్పులు కూడా క్రమేపీ తగ్గుతాయి. ముఖ్యంగా ముఖం మీద ఉండే నల్లటి మచ్చలు తగ్గిపోవడం అనేది ఈ జామను తింటూ ఉంటే జరుగుతుంది. జుట్టు కూడా ఈ జామలో ఉండే కొన్ని యాంటీ ఆక్సిడెంట్ వల్ల బాగా పెరుగుతుంది. అదేవిధంగా జామలోని ఉండే మెగ్నీషియం మనం తీసుకునే ఆహార పదార్థాల్లోని పోషకాలను సరిగ్గా స్వీకరించడానికి బాగా సహకరిస్తుంది. అదేవిధంగా దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ను బయటికి పంపడంలో కీలకంగా పనిచేస్తాయి. ఇంకా వీటిలోని ఔషధ గుణాలు క్యాన్సర్ కణాలను వృద్ధిని అడ్డుకుంటాయి. అలాగే జామలో ఉండే ఎక్కువ పీచు, సోడియం, పొటాషియం నిల్వలను సమన్వయపరిచి రక్తపోటును అదుపులో ఉంచుతాయి. ఇందులోని పోషకాలు ట్రిగ్లిసరైడ్స్ను మరియు చెడు క్రొవ్వును తగ్గించడంలో కీలకంగా పనిచేస్తాయి. ఫలితంగా గుండె ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అందుకే మనం ఈ జామను పేదవాడి యాపిల్ అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఇంత గొప్పగా ఉండే Jaama పళ్ళను మనం Jaama పిక్కలు తినేసిన తర్వాత మన పెరట్లో వేసుకుంటే ఈ Jaama అనేది మన ఇంటి చుట్టే పెరుగుతూ మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందుకనే ప్రకృతి ఈ విధంగా మనకు జామను కల్పించిందని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అదేవిధంగా ప్రకృతి మొక్కల గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు నేను చేయగలుగుతాను. Okay friends, thank you watching. Thank you, thank you one and all.